సో హలో మామ, నమస్తే మామ. మనమైతే ఇప్పుడు baruva బీచ్కి వచ్చినాము మామ. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. లైఫ్ లో ఒకసారైనా ఇక్కడికి రావాలి, ఆ మునిగిపోయిన బోట్ని చూడాలని ఒక కోరుకుండిపోయింది మామ. అది ఈ రోజుకి నెరవేరింది. అంతేకాదు మామ, బారువాలో లైట్ హౌస్ చాలా ఫేమస్ అంట. అదిగో కనిపించేదే లైట్ హౌస్. ఇక మరి లేట్ చేయకుండా మునిగిపోయిన బోటు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మామ. దగ్గర కంటే దగ్గరకు వెళ్ళలేము, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు చనిపోయారు అనేసి చిన్న టాక్. మామ అదిగో అక్కడ కనిపిస్తున్న చిన్న పోల్ చూసారా, అదే మునిగిపోయిన బోట్ అనమాట. ఆ చిన్న పోల్ వెనక పెద్ద హిస్టరీ ఉంది మామ. సో మనం హిస్టరీ చదువుకోలేదు కాబట్టి దాని గురించి చెప్పలేకపోతున్నాను మామ. ఈ బీచ్ మొత్తానికి ఇదే ఎత్తైన ప్లేస్. ఇక్కడ నుండి చూస్తే చుట్టుపక్కల ఇటు సైడ్ గ్రామం, ఇటు సైడ్ సముద్రం మొత్తం కనిపిస్తుంది మామ. నా చేతిలో మొబైల్ ఉంటే వేరే వాళ్ళ చేతిలో చిన్న తాబేలు పిల్ల అయితే చూసిన. ఎందుకో దాన్ని చూసిన వెంటనే పట్టుకోవాలనిపించింది మామ. పాపం మామ అడిగిన వెంటనే నా చేతికి అయితే ఇచ్చిండు. పాపం అని ఎందుకన్నానో మీకు వీడియో లాస్ట్ లో తెలుస్తుంది. దాన్ని పట్టుకుని ఒక నిమిషం కూడా కాలేదు, మా వదిన అడిగేసింది. యాక్చువల్ గా మనం వీడియో తీస్తున్నామని ఎవరికీ తెలియదు, ఎనీ టైం మొబైల్ చేతిలో ఉంటది, సో షాక్ అవుతారు మామ. లాస్ట్ లో పాపం అని ఎందుకన్నానంటే వాళ్ళు ఆడుకుంటున్న తాబేలు పిల్లని నేనైతే నీటిలో వదిలిపెట్టేసిన. సో మామ వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.